పెద్దపల్లి జిల్లాలో ఈ నెల ఇరవై ఒకటిన జాతీయ లోక్ అదాలత్ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా అదనపు జిల్లా న్యాయమూర్తి డాక్టర్ శ్రీ డాక్టర్ టి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ చెక్ బౌన్స్, ప్రమాదాలు, బ్యాంకు లావాదేవీలు, సైబర్ క్రైమ్ తదితర కేసుల్లో ఒకే దఫా రాజీ కుదుర్చుకునే అవకాశం ఉందని తెలిపారు. ఈ అవకాశాన్ని కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ నెల ఇరవై ఒకటో తారీఖున జరిగే ఈ నేషనల్ లోక్ అదాలత్లో మరి పెద్ద ఎత్తున కక్షిదారులు తమ కేసులను రాజీ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇందులో మోటార్ యాక్సిడెంట్ కేసులు, అలాగే చెక్ బౌన్స్ కేసులు, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు, అలాగే ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు, క్రిమినల్ కాంపౌండబుల్ కేసులు, అలాగే అన్ని సివిల్ కేసులు, అలాగే మనకి బ్యాంకు కేసులు, సైబర్ క్రైమ్స్, అలాగే బిఎస్ఎన్ఎల్ వాళ్ళ కేసులు, చిట్ ఫండ్ కేసుల్లో కూడా వన్ టైం సెటిల్మెంట్ చేసుకుంటే తగ్గిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. సో వీటన్నిటిలో పెద్ద ఎత్తున కక్షిదారులు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ నేషనల్ నేషనల్ లోక్ అదాలత్ని మీరంతా దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాము.